నమస్తే అండి, SRI SAIDEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక నార్త్ ఈస్ట్ కార్నర్ గల నాలుగు వందల గజాల ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక అండి. ఇది కండ్రిక ఏరియాలో మనకు ముప్పై నాలుగు ఇంటూ యాభై మూడు కొలతలతో ఉన్నటువంటి ఈ నాలుగు వందల గజాల సైటు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి ఈస్టు నార్తు ఈస్టు కార్నర్తో ఉన్నటువంటి ఈ సైటు ముప్పై అడుగుల రోడ్డుతో ఉంటుందండి. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇది నాన్ లేఅవుట్ వెంచర్లో ఉన్నటువంటి ప్లాటు. దీని పక్కనే మనకి శ్రీ సిటీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ప్లాట్లు కూడా దీని పక్కనే గేటెడ్ కమ్యూనిటీ ఉందండి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి వన్ కేఎం దూరంలో ఉన్నటువంటి ఈ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అలాగే విజయవాడ మనకి వెస్ట్ బైపాస్ అయినటువంటి హైదరాబాదు వెస్ట్ బైపాస్ ఇది కూడా మనకి వన్ కేఎం దూరంలో ఉంటుంది. ఇక్కడ మనకి పాతపాడు కండ్రిక వెళ్ళేటువంటి హైవే రోడ్డు నుండి వాకబుల్ డిస్టెన్స్తో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు నాలుగు వందల గజాలు. ఈ నాలుగు వందల గజాలు ముప్పై నాలుగు ఇంటూ యాభై మూడు కొలతలతో నార్త్ ఈస్ట్ కార్నర్తో ఉన్నటువంటి ఈ సైట్ మనకి గజం వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు ముప్పై అడుగుల రోడ్లతో రెండు రోడ్ల కార్నర్ నార్త్ ఈస్ట్ కార్నర్తో ఉన్నటువంటి ఈ ల్యాండ్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇది. ఇది నాన్ లేఅవుట్ సైట్ అండి, నాలుగు వందల గజాలు. ఇక్కడ మనకి శ్రీ సిటీకి, డిమార్ట్కి, విజయవాడ కండ్రిక డిమార్ట్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ ల్యాండు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై చూడండి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ దీని దగ్గరలో కన్స్ట్రక్షన్ జరిగిన కూడా ఉన్నాయి, అలాగే గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.